హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. సో ఈ vlog వచ్చేసి Sunday రోజు vlog అనమాట. చిన్న వ్లాగే, ఎక్కువ లెంతీ లెంతీగా పెట్టలా, జస్ట్ ఒక five minutes five and half minutes ఉంది వీడియో కూడా. సో వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నాకు ఈ మధ్య టాటూస్ పిచ్చి ఎక్కువ అయిపోయిందండి. అదేందో నాకు అర్థం కావట్లేదు, కానీ చేతి నిండా టాటూలు ఉండాలనిపిస్తుంది అనమాట. సో అందుకని కాదులే, ఇక్కడ వచ్చేసి నేను tattoo వేపిస్తున్నాను. సో ఎవరిది అనుకుంటున్నారు అనేది మీరు ఏమైనా గెస్ చేయగలరా? గెస్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ tattoo video అయిపోయేసరికి నేను ఎవరిదని చెప్పేస్తా. నాకు అసలు ఫస్ట్ టైం నేను ఇంత బాధపడ్డా tattoo వేసేటప్పుడు, ఏడ్చింది కూడా ఇప్పుడే. లాస్ట్ టైం నేను tattoo వేయించేటప్పుడు మా ఫ్రెండ్ ఏడ్చింది అనమాట. అప్పుడు ఆ రోజు మా వారి పేరు వేయించే రోజు. కానీ ఇక్కడ నేను tattoo వేయించేటప్పుడు నేనే ఎక్కువ ఏడ్చాను. ఆ రోజు కూడా నేను ఏడవలే అసలు. ఆ రోజు అంత పెద్ద పేరు వేపిస్తున్నప్పుడు కూడా నాకు అసలు ఏడు ఒక్క చుక్క నీళ్ళు కూడా రాలేదండి. బట్ ఏదో లైట్గా పెయిన్ అనిపించింది. బట్ కానీ ఇక్కడ వేసేటప్పుడు కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి, ఆపుతున్నాను, అన్న ఆగండి అన్న అని అడుగుతున్నాను, రక్తం వస్తుంది, అస్సలు నా వల్ల కాలే. బట్ కానీ అయినా ఏపిచ్చా, ఏపించాలి, ఇంకేదో ఒకటే ఏపిద్దామని. కానీ ఇంకొకటి ఉందండి డ్రీము. సో అది కానీ ఏపిస్తే ఇంకా టాటూస్ జోలికి వెళ్ళను. కానీ కొంతమంది భయపెడుతున్నారు, టాటూస్ వేపిస్తే విడిపోతారంట, గొడవలు ఎక్కువైపోతాయంట. ఎవరో కాదు, రామానే భయపెట్టింది నాకు. సో అది చెప్పాక భయం వేసింది, మళ్ళీ ఆలోచించా, ఏముంది టాటూస్కి వాటికి రిలేషన్స్కి ఏముందిలే సింక్ అని నేను లైట్ తీసుకున్నా. బట్ కానీ నేను అనుకున్నది చేసా. నేను ఏదైనా అనుకుంటే అది చేయాలంటే చేస్తా, అది ఎంత కష్టమైన కానీ రమ అయితే అస్సలు అవ్వదు. సో ఈ టైటు ఫైనల్గా వచ్చేసి అమ్మదనమాట. ఈ ఫింగర్ ప్రింట్స్ వచ్చేసి అమ్మాయి అనమాట. అమ్మ tattoo వేపిస్తున్నా. మా అమ్మ అయితే అమ్మ అంటే పేరు వేపిస్తారు కానీ ఇట్లా లవ్ సింబల్ వేపిస్తారు అది ఇదని అరిచింది. బట్ అయినా చేశాను నేనైతే. ఇంకా
Sunday స్పెషల్ కదా. సో ఈ రాధా వచ్చేసి నేను ఇప్పుడే వచ్చాను ఇంటికి. సో నేను ఇంటికి వచ్చేసరికి రాధా చికెన్ చికెన్ చేసింది రాధా స్టైల్లో. అంటే
దానికి ఎన్ని వంకలు ఉంటాయో చూడాలి.
ఇక్కడ వచ్చేసి సంగటి చేయడానికి రైస్ ఉడికిస్తుంది అనమాట. సంగటి విత్ చికెన్ కాంబినేషన్ బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి. నేనే వంకలు పెట్టనండి, మా అమ్మ అన్ని వంకలు పెడతారు, వీళ్ళే నేను ఏం చేసినా వంకలు పెడతారు అన్నీ.
ఎప్పుడు మే నేను వంకలు పెట్టేది మే చెప్పు మే.
ఇది మ్యాటర్. ఇదేముంది, ఇదేం లేదు ఖాళీ గిన్నె. అటుపోతే ఇది వచ్చేసి ఐరన్ కడాయి అంటారు కదా. సో ఐరన్ కడాయిలో హెన్న మనం కలుపుకొని పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా బ్లాక్గా, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అంటే స్పెసిఫిక్గా కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, లేకపోయినా పర్లేదు, నార్మల్ దేంట్లో అయినా కలుపుకొని పెట్టుకోవచ్చు. హెన్నా ఎంత మంచి మన హెయిర్ హెయిర్కి ఎంత బాగా హెల్ప్ అవుతుందో మీ అందరికీ తెలుసు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు తెలుసు కాబట్టి నేనైతే షూట్ చేయలేదన్నమాట. సో తెలుసు కదా ఎందుకు అని చెప్పేసి. సో నా దగ్గర ఐరన్ కడాయి ఉంది, అందుకని చెప్పి దీంట్లో కలిపేసి పెట్టాను అనమాట. ఒక త్రీ ఎగ్స్ వేసాను, టీ పొడి అండ్ కాఫీ పొడి రెండు డికాషింగ్ చేసి మిక్స్ చేసి పోసాను అన్నమాట. సో నాకు తనకి ఇద్దరి కోసం అని చెప్పేసి. సో మంత్లీ ఒక టూ టైమ్స్ అన్న హెన్నా పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి, చాలా మంచిగా ఉంటుంది.
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో వెనక వచ్చేసి కిచెన్ దగ్గర ఇది ఒక మొక్క వేసింది. ఇది ఒక్కటి బాగా బతికింది అనమాట. చుక్కమల్లె చెట్టు ఉండాలి, అది చనిపోయింది. ఫ్రంట్ సైడ్ మొక్కలు ఉన్నాయి కానీ వాడికి ఏం ఫ్లవర్స్ ఏం రావట్లేదు. ఇంతే.
ధనియాల పొడి కొంచెం ఇప్పుడే కొంచెంసేపు ఆగి కొంచెం ఇప్పుడే వేసేస్తే
వేసేయి. వేస్తే నీకు గ్రేవీ దగ్గరకు వస్తుంది బాగా. వేసుకో,
ధనియాల పొడి వేసేస్తే గ్రేవీ దగ్గర పడిపోతే ఇంకా కూర కింద ఆపేయాలి.
ఆపేయాలి. అవును వెయ్యి, ఇంకా సరిపోయిద్ది.
సరే, కూర దగ్గర పడిపోతుంది మళ్ళీ.
ఆపేయద్దు, ఆపేసేయి.
ఆపేస్తున్నా. ధనియా పొడి వేసి ఆపేద్దాం ఒకటేసారి. ఇంకా రవ్వ ఎంత వేసేయండి? రాగి పిండి
అది నీకే తెలుసు కదా, మొత్తం పట్టుద్ది నాకు తెలిసి.
రవ్వ వేస్తే అయితే
అండ్ రైస్ ఎక్కువ పోసావు, మొత్తం వేసేయి.
మూత ఒక మూత అందుకో, మూత పెడదాం. ఆపేసి మళ్ళా
అది సరే, జస్ట్ బౌల్కి చెప్తాను నేను, నా ప్లేట్ చూపిస్తాను. అయిపోయిందా? సర్లే అయితే మరి అంత తక్కువ చేసావా? అందుకే ఇంకొంచెం వేసి సరిపోయేదేమో.
ఏమో నా డబ్బా పోసిన, అందుకే అన్నం పై మీద పెట్టిన కొంచెం.
నీకు సరిపోదు కదా.
సరిపోదా? ఆహా,
ఇదంతా ఉందిగా పైనంతా.
మీకు సరిపోతుందా?
నాకు చాలు.
చెప్పురామా,
సరిపోద్దిలే, మళ్ళీ ఏం చేసినావు
తినేసరికి అది ఉడుకుద్ది.
పని.